Thank you బాబాయ్.
ఇది ఇల్లు కాదు, police station.
I'm sorry DCP గారు.
Thank you very much.
You most welcome.
ఆ కుర్రవాణ్ణి రిలీజ్ చేసి చాలా మంచి పని చేసావు తమ్ముడు. ఆ రాజశేఖర్.
ఆగిపోయావేం భానోజీరావు?
నమస్కారం అండి.
చిచి, నీ ఇంట్లో కాఫీ తాగడం నాది బుద్ధి తక్కువ. శభాష్, ఇప్పుడు నాన్నం అనిపించుకున్నావు.
నాకు మర్యాదలు చెయ్యకపోతే నేనేం బాధపడను భానోజీరావు, కానీ ఇప్పుడు చెప్పబోయే పని చెయ్యకపోతే ఆగ్రహించవలసి వస్తుంది. మర్యాదగా కాగితం మీద సంతకం చెయ్యి.
ఏమిటది?
ఆ భార్గవ గారి ఊస్టింగ్ ఆర్డర్.
ఎందుకు హూస్ చేయాలి?
ఎందుకంటే బాధ్యత గల ప్రభుత్వోద్యోగి అయ్యుండి కూడా మా ఆసుపత్రిలో ఒక డాక్టర్ని దారుణంగా కొట్టి మర్డర్ చేయబోయాడు కనుక.
అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొట్లాటే గాని ఘర్షణ కాదు.
కొట్లాటలకు మీరు ఎప్పుడైనా రేపరేగా ఉన్నారా?
షటప్.
చట్టం నోరు నువ్వు మూసి మావాడి నోరు మూయాలని ఎందుకు చూస్తావు ప్రతాపరావు? ఆ భార్గవ్ గారి మీద ఏ సెక్షన్ ప్రకారం చర్య తీసుకోవాలో కావాలంటే నేను నీకు చెప్తాను.
ఏదో ఒక సెక్షన్ ప్రకారం ప్రతి మనిషి మీద యాక్షన్ తీసుకుంటే ఈ దేశంలో ఉన్న చాలా మంది రాజకీయవేత్తలు అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ ఉండరు, జైళ్లలో ఉంటారు.
మేం జైల్లో ఉండొచ్చిన వాళ్ళమేలే.
గర్వపడిపోకండి, అక్కడికే పంపిస్తాం, మళ్ళీ తిరిగి రాకుండా.
ప్రతాపరావు,
ప్రతాపరావుని గనుకే చెప్తున్నాను, నడి రోడ్డు మీద చిందిన ఆ ఇంజనీరు రక్తం నా కళ్ళల్లో కదలాడుతూనే ఉంది. నా కళ్ళు మిమ్మల్ని వేటాడుతూనే ఉన్నాయి. మామూలు వేట కాదు, రాజకీయ వేట.
ఓకే ఓకే, నేను చూస్తాను. పదరా తమ్ముడు.
అట్లాగే.
భార్గవ, మేము వెళ్తాను రా.
శంకర్, పసితనంలో తండ్రి మోసం చేసి వెళ్ళిపోయాడు. ప్రయోజకుడయ్యానని తెలిసిన మరుక్షణం అమ్మ మోసం చేసి వెళ్ళిపోయింది. ఇక నన్ను ఒంటరివాణ్ణి చేసి మీరు కూడా వెళ్ళిపోతారా? వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి.
భార్గవ, అభిమానం కోసం ఆప్యాయత కోసం ఆరాటపడే నీ మనసుకి ఏ లోటు రానివల్ల. ఈ రోజు నుంచి నేను పద్మ ఇక్కడే ఉంటాం, నీతోనే ఉంటాం, సరేనా?
Thanks రా Shankaram. Good morning everybody.
Good morning sir.
ఆగండి సార్, అక్కడే దండ దండ.
అక్కడే ఉండండి సార్.
ఇంత అదృష్టవంతమైన మీకు ఈ దండ వేయకుండా అడుగు ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయనివ్వను.
సార్, అతను తెల్ల పూల దండ తీసుకొచ్చాడు, నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను. ఇది వేయించుకోవాలి అదృష్టవంతులు గారు.
సారీ, ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతకుడు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదేమిటో తెలుసా?
ఇంత అని చెప్పడానికి వీల్లేనంత ఖరీదైంది, కొన్ని లక్షలు. మీరు ఊ అనండి చాలు, 50-50 బేసిస్ లో లాగించేద్దాం.
ఇదేమీ డ్రై ఏరియా కాదు సార్, ఇక్కడ లంచాల పంటలు బాగా పండుతాయి. Believe me.
Shut up. ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను.
Thanks అండి.
ఎందుకు?
సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైళ్లు జారి పడుతుంటాయి. మీకేం జారి పడలేదు.
ఐసి, రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిళ్ళు జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను.
అలాగే సార్.
ఏండి ఆగండి బాబు ఆగండి. కోడి కూసినప్పుడు లెగిసి కట్టెత్తనే ఉన్నా ఈ దండ. మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా.
మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి, ఏదైనా గిట్టుబాటు అవుతుంది.
ఏండి ఎవరినంటే నిజం అనుకుంటారు. ఈ దండ వేయించుకోండి బాబు, లేకపోతే గుండె ఆగిపోద్ది.
ఆగిపోనివ్వండి, దేశానికి ఏ నష్టం రాదు.
అయ్యో బాబోయ్, మళ్ళీ థ్రిల్లే. రే బచ్చా, నువ్వు తగులుకో.
అచ్చా, మీరు ఈ ఫైల్ మీద సంతకం పెట్టలేదనుకోండి, మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కుండలో కలుపు తాగేస్తాడు. జం జమాస చం చినాకే.
ధన్ ధనా ధన్ ఫట్ ఫటాకే.
ఇదేం బాగాలేదండి. మీరు ఈ దండ ఎంచుకుని మర్యాదగా పైల మీద సంతకం పెట్టకపోతే థ్రిల్ అయిపోద్ది. ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాలా.
ఏడ్చాలో వెళ్ళు.
ఏంటి ఇంకా థ్రిల్లే? సరే, ఎంతకింత థ్రిల్ నేనిస్తా.
వెళ్ళు.
చూడు బాబు, నువ్వు ఇప్పుడు కూర్చున్న ఏఈ సీటు గత 10 ఏళ్లుగా మాది. ధర్మమో ఆపధర్మమో నువ్వు ఇప్పుడు ఆ సీట్లోకి వచ్చావు.
నేను ఆ సీట్లోకి వచ్చింది నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేయడానికి మంత్రి గారు.
మేము కూడా నీతిగా నిజాయితీగా ఉండబట్టే మంత్రి పదవిలో ఉంటున్నామయ్యా.
కావచ్చు, మీరుండేది 5 ఏళ్లు, మేముండేది 33 ఏళ్లు.
ఎవడీడో బ్యాటరీ మంచి ఛార్జింగ్ లో ఉంది.
హలో, మంది బ్యాటరీ కాదు, డైనమో. ఎప్పుడూ డబుల్ ఛార్జీలో ఉంటుంది.
అన్ను ఎవడీడో నీ ముందే నా గాలి చెప్తా ఉన్నాడు.
ఏండి రాజకీయ నాయకుల బతుకులు గాలి తీసిన టైర్ లాంటివి, మీరేం కంగారు పడకండి.
<laughs> చూడు బాబు, మంచి వయసులో ఉన్నావు, ఆ ఉండాలా మాత్రం పౌరుషం. నీ వయసులో మేం కూడా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ కంఠనాళాలు తెగిపోయేలాగా అరిచాం. ప్రయోజనం కనిపించక పార్టీ జెండా మార్చాం. అంతే, పాకలో ఉన్న వాళ్ళం మేడల్లోకి వచ్చాం.
మీరు పాకలో నుంచి మేడలోకి వచ్చినా, తిరిగి మేడలో నుంచి పాకలోకి మారినా నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను ఇప్పుడు ఇక్కడికి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వచ్చాను. నా ప్రతి నిమిషానికి ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్నాను. దయచేసి నా టైం వృధా చేయకుండా నన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటో చెప్పండి.
నువ్వు సూటిగా చెప్తున్నావు కనుక నేను కూడా ముక్కు సూటిగా చెప్తున్నాను. మా తాలూకు ఫైళ్లు ఏవి నీ టేబుల్ మీదకి వచ్చినా ఆలోచించకుండా సంతకం పెట్టాలి.
ఊరికనే అనుకోమాక, డబ్బులు కూడా ఇస్తాం.
ఏంటి తొందరపడి కాదనేవి గాక ఈ ఊరే ఇడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఈ ఊరే కాదు, ఈ రాష్ట్రంలోనే ఉండవు.
మీ బెదిరింపులకు భయపడితే ఏమవుతుంది? నేను చదువుకున్న ఇంజనీరింగ్ చదువు సిగ్గుపడుతుంది. సో నేను మీకు లొంగను, బెదరను, లోబడను. That's all.
శాబాష్, భావి భారత నాయకుల్లాగా మా గొప్పగా మాట్లాడాడే.
ఎట్టగరా నేను తట్టుకునే పోట్ల గిత్తలాగా ఉన్నాడు.
ఏంటి దీని గురించి ఇంత ఆలోచన ఎందుకంటే, మీరు ఊ అనండి, మన కళ్ళు దాసిన పంపించి తిరిగి చేసేస్తాను.
అన్నానయ్యా.
బస్తీ మే సవాల్. ఎవడ్రా మీలో భార్గవ్ అంటే?
నువ్వా? అయ్యా దాస్ గారు, దయచేయండి. వాడు లోపలికి వెళ్ళాడు. వాడి సీట్ ఇదే, కూర్చోండి, వచ్చేస్తాడు. కూర్చోండి.
వాడు సంతకం చేయాల్సిన ఫైల్ ఇదేరా. అరే బచ్చా,
ఇదిగో తెచ్చా.
అచ్చా,
ఎవడ్రా నువ్వు?
అరే బచ్చా!
అచ్చా, నే చెబుతానాయనా, ఈయన మా నాయన, పేరు కళ్ళుదాసు. శాంతంగా ఉంటే కొండల కొండలు కళ్ళు తాగుతాడు, కోపం వస్తే పీపాలకు పీపాలు రగతం తాగుతాడు.
రై, ముందా కుర్చీలోంచిలే.
ఏయ్ జం జమా సచ్చం చినాకే.
ధన్ ధన ధన్ ఫట్ ఫటాకే.
నా కొడుకునే కొడతావురా?
నోరు జారితే నిన్ను కొడతాను.
పనుండొచ్చాను గనక నిన్ను వదిలిపెడుతున్నాను. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు.
ఇంకో క్షణంలో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఈ ఫైల్ మీద కాదు, నీ కీళ్ల మీద పెడతాను సంతకం.
ఇది గవర్నమెంట్ ఆఫీస్ అయిపోయిందిరా, లేకపోతే నిన్ను కళ్ళు కుండలో కలుపుకు తాగేసేవాణ్ణి.
ఆఫీస్ అని వెనకాడుతున్నావా? నీ ఇష్టం, ఎక్కడికి రమ్మంటావు చెప్పు. సాయంత్రం 5 గంటలు దాటాక నీ పేటకి, నీ వీధికి, నీ ఇంటికి ఎక్కడికి రమ్మంటావు చెప్పు, అక్కడికొచ్చి తంతాను.
ఏయ్ జం జమా సట్.
ఫట్ ఫటాకే.
సాయంత్రం కొండ దగ్గరకు వచ్చి మా నాయనతో కలబడు, అప్పుడు చేద్దాం.
ఇప్పుడు నీ గుండె పగిలినట్టే నీ బాబు పొట్ట కూడా పగులుతుంది. వెళ్ళండి.